హాయ్ అందరికీ. మరి అరటికాయ ఫ్రై తక్కువ నూనెతోటి మంచి టేస్టీగా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అందులో వెజ్ రెసిపీస్ అయితే అడుగుతున్నారు అందరూ కూడా, అందుకనైతే ఈ అరటికాయ ఫ్రై అయితే పెట్టాను. చాలా తక్కువ నూనెతోటి అయిపోతుంది. ఇలా ముక్కలు కోసేసుకున్న తర్వాత వాటర్లో వేసుకుని చక్కగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ముక్కలన్నిటికి పట్టి చాలా బాగుంటుంది. వాటర్ అంతా తీసుకున్న తర్వాత ఇలా ఉంటాయి కదా. ఇప్పుడైతే స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిలే, అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ వాడట్లేదు మనం. ఇలా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే మనం ముందుగానే ఉడికించుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని తాలింపు వేసుకుంటే ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు. ఉడికించుకున్నాయే కదా, ఇలా ఉప్పు కారం కూడా వేసేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది తక్కువ ఆయిల్ తోటి. ఈ అరటికాయ ఫ్రై వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.